ప్రశ్న: ఏ పిల్లల వికర్మలు పూర్తిగా వినాశం కావు? జవాబు: ఎవరి యోగం సరిగ్గా ఉండదో, ఎవరికి బాబా స్మృతి ఉండదో, ఎవరి యోగం సరిగ్గా ఉండదో, ఎవరికి బాబా స్మృతి ఉండదో వారి వికర్మలు వినాశం కావు. అంతే కదా, బాబాతో బుద్ధి యోగం సరిగా లేకపోతే వికర్మలు వినాశమయ్యే ప్రశ్ననే లేదు. అందుకే బాబా అంటున్నారు, ఎవరి యొక్క బుద్ధి యోగం సరిగ్గా ఉండదో, ఎవరి యొక్క వికర్మలు వినాశం కావు, అలాంటి వాళ్ళవి బుద్ధియోగం సరిగ్గా ఉండదు, స్మృతి ఉండదు, వికర్మలు వినాశం కావు. యోగయుక్తంగా ఉండని కారణంగా అంతటి సద్గతి లభించదు, పాపాలు మిగిలిపోతాయి, పదవి కూడా తగ్గిపోతుంది. యోగం లేకుంటే నామరూపాలలో చిక్కుకుంటారు, వారి మాటలే జ్ఞాపకం వస్తూ ఉంటాయి. వారు